గ్రంథం ఎలా ఎవరికి అర్థమవుతుంది? నాతాను ప్రవక్త సొలొమోను దగ్గరకు వచ్చి ఏమన్నాడు? యెదీద్యా అని సంబోధించాడు. యెదీద్యా అంటే అర్థం ఏంటంటే రెండో సమూయేలు గ్రంథం చూడండి, అక్కడ 12:25. రెండో సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం 25 వచనం. రెండో సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం 25 వచనం.
మీరు కీడు చేయు వారైతే
మీరు కీడు, రెండో సమూయేలు 12:25 మొక్కలు.
యెహోవా అతనిని ప్రేమించి
యెహోవా అతన్ని ప్రేమించి,
నాతాను అను ప్రవక్తను పంపగా, యెహోవా అతనిని ప్రేమించి
ఎవరు ప్రేమించాడంటండి? అమ్మాయి అబ్బాయిని ప్రేమిస్తారు కానీ ఇక్కడ అబ్బాయి అబ్బాయిని ప్రేమిస్తున్నాడు కదా. దేవుడు సొలొమోనుని ప్రేమించి, దేవుని ప్రేమలో సొలొమోను ఉన్నాడు.
ప్రేమించి
అసలు ఎంత అదృష్టం ఒకసారి ఆలోచించండి. అందుకే దీన్ని ఏమంటారంటే ప్రేమ కావ్యం అంటారు. ఎంతగా ప్రేమించాడు కాబట్టే ఈ ప్రేమ కావ్యాన్ని ఇతను రాయగలిగాడు. తర్వాత చదవండి.
నాతాను అను ప్రవక్తను పంపగా అతడు యెహోవా ఆజ్ఞను బట్టి యెదీద్యా అని అతనికి పేరు పెట్టెను.
పంపగా అతడు యెహోవా ఆజ్ఞను బట్టి యెదీద్యా అని అతనికి పేరు పెట్టాను. అంటే అర్థం ఏంటంటే దేవుని చేత ప్రేమింపబడిన వాడు లేదా యెహోవా చేత ప్రేమింపబడిన వారు.
యెహోవాకు ప్రియుడు.
దేవుని ప్రేమను ఎవరైతే ఎక్కువగా అనుభవిస్తారో, దేవుని ప్రేమను ఎవరైతే ఎక్కువగా అనుభవించగలుగుతారో, దేవుణ్ణి ఎవరు ఎక్కువగా ప్రేమిస్తారో, దేవుని ప్రేమను ఎవరైతే ఎక్కువగా అనుభవించగలుగుతారో వారికే ఈ గ్రంథం అనేది అర్థమవుతుందంటండి. ఇతనిలో కొన్ని బలహీనతలు ఉన్నప్పటికీ దేవుణ్ణి యథార్థముగా ప్రేమించిన వ్యక్తి అంటండి. దేవుడే ప్రేమలో పడిపోయాడు. ఎవరి ప్రేమలో? సొలొమోను గారి ప్రేమలో పడిపోయాడు. అంటే ఎంతగా దేవుణ్ణి ఇతను ప్రేమించాడు ఒకసారి ఆలోచించండి. ప్రేమించాడు కాబట్టే అంత జ్ఞానాన్ని ఇచ్చాడేమో, అంతేనండి, అంత జ్ఞానాన్ని ఇచ్చాడు. ప్రారంభం ముగింపు సూపర్గా ఉంది ప్రసంగిది సొలొమోను గారు. ప్రారంభ జీవితం అద్భుతం, ముగింపు జీవితం ఇంకా అద్భుతం అంటండి. మధ్యలో ఏదో కొంచెం అటు ఇటు వెళ్ళినప్పటికీ ప్రారంభ జీవితం ఎంత వైభోగంగా ఉందో యోబు గారు ఉన్నారు. ప్రారంభంలో ఎలా ఉంది? సూపర్. మధ్యలో నా దెయ్యం ఇబ్బంది పెట్టడం వల్ల, సాతాను శోధన వల్ల ఇబ్బందులు పడడం, చివరి ఎలా ఉంది?
సూపర్.
సూపర్గా ఉంది. అలాగే సొలొమోను గారి ప్రారంభ జీవితం ఎంత వైభవంగా ఉందో ముగింపు జీవితం ఇంకా బాగుందంటండి. ఇప్పుడు చచ్చిపోయే మనిషికి దేవుడికి కావాల్సిందేంటి? ముగింపు జీవితం. హరిబాబా చెప్పినట్టుగా ముగింపు జీవితం ఎలా ఉందో చూస్తాడంతే, అంతేనా? ముగింపు జీవితం సూపర్గా ఉంది, ప్రారంభ జీవితం కూడా చాలా సూపర్గా ఉంది. దేవుణ్ణి యథార్థంగా ప్రేమించిన వ్యక్తి అండి. మీకు ఈ గ్రంథం అర్థం అవ్వాలి అంటే పాఠం పేరు ఏం చెప్పాను మీకు? పరమగీత గ్రంథం ఎలా ఎవరికి అర్థం అవుతుంది? ఈ గ్రంథం మీకు ఎవరికి అర్థమవుతుందంటే దేవుణ్ణి ప్రేమించే వాళ్ళకి అర్థమైద్ది, దేవుని చేత ప్రేమింపబడే వాళ్ళకు కూడా అర్థమైద్ది. దేవుణ్ణి ప్రేమించి, మనం అందరం దేవుణ్ణి ప్రేమిస్తున్నాం కాబట్టి వచ్చి ఇక్కడ కూర్చున్నాం, లేకపోతే ఇంటి దగ్గరే కూర్చునేవాళ్ళం. దేవుణ్ణి ప్రేమించే వాళ్ళకి అర్థమైద్ది, దేవుడి చేత ప్రేమింపబడే వాళ్ళకు కూడా ఈ గ్రంథం అనేది అర్థమైద్ది. దేవుని చేత ప్రేమింపబడే వాళ్ళకి ఈ గ్రంథం అర్థమవటం అనేది జరుగుతుంది. దేవుని ప్రేమ అనుభవించిన వారు, అనుభవించి తెలుసుకున్నవారు, దేవుని ప్రేమలో పడిన వారు, దేవుని చేత ప్రేమింపబడిన వారు, దేవుని ప్రేమను రుచి చూసిన వారు, దేవుని ప్రేమను అర్థం చేసుకున్న వారికి ఈ గ్రంథం అర్థమైంది. దేవుని ప్రేమించే వారికి, దేవుని ప్రేమలో పడిన వారికి, దేవుని ప్రేమను రుచి చూసిన వారికి, దేవుని ప్రేమను అనుభవించి తెలుసుకున్న వారికి ఈ గ్రంథం అనేది అర్థమవుతుంది. కొత్త నిబంధనలో ఎక్కువ సార్లు ప్రేమ గురించి మాట్లాడిన వ్యక్తి ఎవరో చెప్పగలరా?
యోహాను గారు.
కొత్త నిబంధనలో ప్రేమ గురించి ఎక్కువ సార్లు మాట్లాడిన వ్యక్తి కావ్య చెప్పింది అప్పుడు, మర్చిపోయినట్టుంది అప్పుడు.
యోహాను గారు.
కొత్త నిబంధనలో ప్రేమ గురించి ఎక్కువ సార్లు మాట్లాడిన వ్యక్తి ఆల్రెడీ మనం ఇక్కడ చెప్పుకున్నాం. కొత్త నిబంధనలో ప్రేమను గురించి ఎక్కువ సార్లు మాట్లాడిన వ్యక్తి
యోహాను గారు.
ప్రసాద్ చెప్పినట్లు యోహాను గారు. దేవుడు ప్రేమ స్వరూపి. దేవుని గురించి ఏమి రాస్తున్నాడు ఈయన? అంతగా ప్రేమించాడు దేవుణ్ణి. దేవుని చేత ప్రేమింపబడ్డాడు ఎవరు? సొలొమోను. ఈ కొత్త నిబంధనలో ప్రేమ గురించి ఎక్కువసార్లు రాసిన వ్యక్తి ఎవరంటే యోహాను గారు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను, కాగా తన ద్వితీయ కుమారుని మన కోసం ఇచ్చాను, ప్రేమ సహోదరుని ద్వేషిస్తే అని రాసుకుంటూ యోహాను పత్రిక, రెండో పత్రిక, మొదటి పత్రిక, మూడో పత్రిక, యోహాను సువార్త, వీటిలో ఎక్కువ గురించి దేని గురించి రాశారంటే ప్రేమ గురించి.
సువార్త.
యేసుక్రీస్తు ప్రేమించిన శిష్యుడు ఎవరు?
యోహాను గారు.
ఎందుకని దేవుని ప్రేమలో పడ్డాడు ఎవరు? యోహాను గారు. తర్వాత క్రీస్తు ప్రేమలో కూడా పడ్డాడు. దేవుని చేత ప్రేమింపబడిన వ్యక్తి. అలాగే యేసుక్రీస్తు శిష్యుల్లో ఒకడు యోహాను. పౌలు గారు కూడా ప్రేమలో పడ్డాడు. ఎక్కువ సార్లు ప్రేమ గురించి ఆయన రాయలే. ప్రేమ గురించి ఎక్కువ సార్లు రాసిన వ్యక్తి ఎవరంటే యోహాను. తాను రాసిన 5 గ్రంథాల్లో ప్రేమను గురించి రాశాడు. దేవుడు ప్రేమయై ఉన్నాడని రాశాడు. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడని రాశాడు. దేవుని ప్రేమను అందరికంటే ఎక్కువ రుచి చూసిన వాడు యోహాను గారు. అందుకనే యేసు ప్రేమించిన శిష్యుడు యోహాను. యోహాను యేసు రొమ్మున ఆనుకున్న శిష్యుడు. దేవుని మాటలు, దేవుని ప్రేమలో పడినవాడు, దేవుని ప్రేమను అభినయించి తెలుసుకున్నవాడు, దేవుణ్ణి యథార్థంగా ప్రేమించిన వాడు యోహాను గారు, అలాగే సొలొమోను గారు. మనం కూడా అలా ఉంటేనే ఈ గ్రంథం అనేది అర్థమవుతుంది. ఎవరికి ఎలా అర్థమవుతుంది? దేవుని ప్రేమలో పడిన వారికే ఈ గ్రంథం అనేది అర్థమవుతుంది. 66 గ్రంథాల్లో పరమగీత గ్రంథం ఒక స్పెషల్. పరమగీత గ్రంథం ఎవరికి అర్థమవుతుందని సింపుల్గా మీకు క్వశ్చన్ ఇచ్చాను. పరమగీత గ్రంథం ఎవరికి అర్థమవుతుంది? దేవుని ప్రేమలో పడిన వారికి, దేవుని ప్రేమను అనుభవించిన వారికి, దేవుణ్ణి యథార్థంగా ప్రేమించిన వారికి, దేవుని చేత ప్రేమింపబడిన వారికి ఈ పరమగీత గ్రంథం అర్థమవుతుంది. ఈ ప్రేమ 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 అని మనం మైక్ పెట్టి చెప్తే ఎలా ఉంటుంది? అన్యులకి కొంచెం తేడాగా అనిపిస్తుంది. అందుకని ఈ గ్రంథం గురించి ఎక్కడ ఎవరు మాట్లాడరు. తెలుగు బైబిల్ వాళ్ళు అదృష్టవంతులు అంటండి. అతి పరిశుద్ధ గ్రంథమైన పరమగీతాన్ని నేర్చుకోవడానికి తెలుగు బైబిల్ వాళ్ళకి చాలా ఈజీగా అర్థమైందంటండి. కొత్త నిబంధనలో ఆవిడ ఈయన అన్నప్పుడు ఏమంటారండి? ఇంగ్లీష్ బైబిల్ you అంటారు. యూ అంటే అది ఆడవాళ్ళు అవ్వచ్చు, మగవాళ్ళు అవ్వచ్చు. కానీ తెలుగు బైబిల్కి వచ్చేటప్పటికి the do అని అవుతుంది. ది అంటే అమ్మాయి, డూ అంటే అబ్బాయి. మనకున్న అదృష్టం ఏంటంటే తెలుగు బైబిల్ చదువుకునే వాళ్ళు ఈ పరమగీత గ్రంథాన్ని చాలా ఈజీగా చదివేటప్పుడు అమ్మాయి మాట్లాడిందా, అబ్బాయి మాట్లాడా, ఎవరు మాట్లాడారు అనేది తేడా తెలిసిపోతుంది. కానీ ఇంగ్లీష్ బైబిల్ వాళ్ళకి అర్థం కాదంట, చాలా పట్టుకోవాలంట వాళ్ళకి. యూ అంటారు. యూ అంటే
నువ్వు.
ఆడో తెలీదు, మగో తెలీదు. మన తెలుగు బైబిల్ ఉన్న వాళ్ళదే అదృష్టం. ఇంకో అదృష్టం చెప్పమంటారా? విత్తనాలు, నాగలి, నాగటి దాని మీద చేయబెట్టి వెనక చూడొద్దు, కాడి, కాడి ఎడ్ల కాడి, ఇవన్నీ మన పిల్లలకు కూడా తెలిసిపోతున్నాయి. అమెరికాలో పెద్దోళ్ళకు కూడా ఇవి అర్థం కాదంటండి. ఎందుకంటే వాళ్ళు విత్తనాలు వేయరు, నాగలు దున్నరు, నారుమడి పెట్టరు, విత్తనాలు చల్లరు, ముళ్ళ పొదల్లో. అంటే బైబిల్లో యేసుక్రీస్తు వారు చెప్పిన ఉపమానాలు కానీ దేవుడు రాయించిన ప్రతి మాట కూడా భారతదేశ నాగరికతకు దగ్గరగా ఉందంటండి. చాలా ఈజీగా మనకి భారతదేశ ప్రజలకు బైబిల్ అర్థమైందంట, మిగిలిన వాళ్ళకి అర్థం అవుదంట. ఆ నాగలి, నాగలి అంటే యూట్యూబ్లోకి వెళ్ళి క్రోమ్లోనికి వెళ్ళి నాగలి, నాగలి అంటే ఎలా ఉంటుందా, దున్నటం అంటే ఎలా ఉంటుందా, కానీ మనం దాన్ని చూసి అనుభవించేసాం. ఆ మాట రాసిన వెంటనే మనకి ఏమనిపిస్తుంది అంటే వెంటనే అంతే, అవును నిజమే, నాగటి కొమ్మను చేయబెట్టి ముందుకెళ్ళాలి కానీ వెనక చూడకూడదు. విత్తువాడు విత్తుచున్నాడు, మనం చాలా విత్తనాలు విత్తాము. చాలా ఈజీగా ముళ్ళ పొదల్లో బండి అంటే నిజమే, రోడ్డు మీద బండి అంటే చాలా ఈజీగా మనకి అర్థమైంది.
అర్థమవుతుంది.
కానీ వాళ్ళకి విత్తనాలంటే
అర్థం సీడ్స్.
పాలు ఎక్కడి నుంచి వస్తారా అంటే అమూల్ కంపెనీ నుంచి వస్తాయి అంటారు, మన వాళ్ళు గేదె నుంచి వస్తాయి అంటారు. అలా అయిపోయింది అనమాట. కానీ భారతదేశ నాగరికతకు దగ్గరగా ఉంది ఈ ప్రసంగి గ్రంథం కూడా. తెలుగులో మనం నేర్చుకోవడం వల్ల మనకి బాగా అర్థమైందండి. యుఎస్ఏ వాళ్ళకి ఇదేమి కూడా తెలియదు. మనం మన పిల్లలు కూడా ఇది అదృష్టం ఉంది. ప్రసాద్ ఆఫ్ చేసామండి. పార్ట్ 4 అండి.